చూసి వచ్చా ఇరవై నాలుగు గంటల్లో తీసుకొస్తాను నాగపురం మరిచిపో తీసుకొస్తాను ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళని తప్పకుండా మీరు అందరు ఇక్కడే ఉండరు నేను లోపలి అడ్వకేట్ మిత్రులను కలిసి వస్తాను తర్వాత మెదక్ పట్టణంలో బక్రీజ్ కంటే ముందు రోజు నుంచి జరిగినటువంటి సంఘటనలలో తమ విధి నిర్వహణలో నిర్లక్ష్యం వహించినటువంటి పోలీస్ అధికారుల్ని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి స్థానిక పార్లమెంట్ సభ్యునిగా నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాను ఉదయం పదకొండున్నర నుంచి పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్లు ఇచ్చి జరుగుతున్నటువంటి సంఘటనల పట్ల పోలీసులను అలర్ట్ చేసినప్పటికీ కూడా స్థానికంగా ఉంటున్నటువంటి ఒక ఏఎస్ఐని మహిళా ఏఎస్ఐని బూతులు తిడితే కూడా కనీసం కేసు నమోదు చేయనంత అచేతన వ్యవస్థలో పోలీస్ వ్యవస్థ ఉందంటే ఇంతకంటే దుర్మార్గమైనటువంటి విషయం ఇంకొకటి ఉండదు చట్టం ముందు అందరూ సమానమే ఈ మాటను మేము గౌరవిస్తూ ఉన్నాం కానీ పోలీసు వాళ్ళు గౌరవిస్తలేరు ఎవరి మెహర్బాని కోసమో ఎవరి పోస్టింగ్ల కోసమో ఎవరిని కాపాడుకోవడం కోసమో చేస్తున్నటువంటి కుట్రలు కుతంత్రాలని ప్రజల ముందు ఒక చర్చ ఉంచాలనే ఉద్దేశంతో రఘునందన్ రావు ఈరోజు కోర్టు సమక్షంలో మాట్లాడడం జరుగుతా ఉంది సభ్య సమాజం ఆలోచించాలి హిందువుల కోనీతి ముస్లింల కోనీతి పోలీస్ అధికారులు కూడా వాళ్ళని అయితే పట్టుకురాము మిమ్మల్ని అయితే పట్టుకొస్తాం ఈరోజు కూడా పద్నాలుగు మందిని పట్టుకొచ్చి టౌన్ పోలీస్ స్టేషన్లో పెడుతున్నారంట అరే ముందు మీ ఏఎస్ఐని బూతులు తిట్టిన వాళ్ళని పట్టుకొస్తే మీ ఒంటి మీద ఉన్నటువంటి కు విలువ ఉంటుంది సిఐ గారు చిన్న చిన్న పిల్లల్ని ఆధార్ కార్డులు తీసుకురమ్మని పోలీస్ స్టేషన్కి రమ్మని బెదిరించి కూసాబెట్టి ఇప్పుడు కోర్టు వెళ్ళి కూడా పట్టుకపోతామని చెప్తా ఉన్నారంట ఇట్లా భయపెట్టిస్తే వాడు లేడు ఇక్కడ సీఐలు గుర్తుపెట్టుకోరు మీరు మీరు ఫోటోలు తీసుకోవడాలు గివి గీవిటికి ఎవడు అన్న చాలా చూసి ఇందాకొచ్చింది తెలంగాణ ఉద్యమం తెలంగాణ గడ్డ ఏం లేనప్పుడే నిజాం నవాబ్ సైన్యాన్ని కారం పొడితే ఉరికించినటువంటి తెలంగాణ గడ్డ ఇది అందుకని పోలీస్ అధికారులకు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు డ్యూటీ చేస్తే సరిగా చేయండి చేత కాకపోతే లీవ్ పెట్టుకొని పోన్ కానీ హిందువులకైతే ఒక నీతి ముస్లింలకైతే ఇంకొక నీతి ఎందుకు దవాఖానకు అవి చూసుకో చూడొస్తా లేదా పేషెంట్ని దెబ్బలు తాకినాయి ఆయనకి వారం రోజులు హాస్పిటల్ పెట్టి నాటకాలు ఏడిచ్చి ఎవరికి ఎవరి మెహర్బానీ కోసం మీరు దవాఖానలో ఉంచుతున్నారు మెదక్లో గవర్నమెంట్ హాస్పిటల్ లేదా ఏ దానిలో ఉన్నాడు మీకు కంప్లైంట్ ఇచ్చినా ఆయన ఆయనకు తెలుగు వస్తుందా ఆయన ఉర్దూలో రాసుకొస్తే మీరు తెలుగులో రాస్తారా మీ కానిస్టేబుల్ ఇదేనా మనం చేయాల్సినటువంటి డ్యూటీ నేను దయచేసి చెప్తా ఉన్నా ఇట్లాంటి తప్పుడు పనులు చేసేటువంటి పోలీస్ అధికారులకి మీకు గుర్తుండాలి చాలా సందర్భాల్లో రఘునందన్ రావు మీ తరఫున అవకాలు చేసిండు మీకు వ్యతిరేకంగా నేను ఒకలా చేయడం అంటూ మొదలు పెడితే మీరు ఖచ్చితంగా ఇలా మీరు ముద్దా చెప్పి ఎవరినైతే ఏడికి మీరు కూడా రేపు ఆడికే పోతారు ట్యాపింగ్లో కూడా లాగానే కొంతమంది బాగా ఉత్సాహపడ్డారు ఎవడున్నారో గుర్తుపెట్టుకోరు నేను మళ్ళీ చెప్తా ఉన్నా మెదక్లో ఉన్న ఇద్దరు సీఐలకి మీ వీడియోలు మీ సీసీ ఫుటేజ్లు నేను ఇప్పుడు వస్తున్నా ఎస్పీ ఆఫీస్కి టౌన్ పోలీస్ స్టేషన్లో ఉన్న పద్నాలుగు మందిని మీరు పంపిస్తే మేము ఎస్పీ ఆఫీస్ నుంచి ఇంటికి పోతాం లేకపోతే టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఇడిపించుకోమంటే బరాబరి ఇడిపించుకొని పోతాం ఏం కాదు చట్టాన్ని చేతుల్లోకి తీసుకుంటారు కేసులు అవుతాయి ఈ కేసులకు భయపట్టాడు కాదు రఘునందన్ మీరు రంగనాథ్ గారికి కూడా చెప్తా ఉన్నా ఐజు గారికి రంగనాథ్ గారు ఇంతకుముందే మీకు ఒకటి రెండు సార్లు బీజేపీ వాళ్ళ చేతుల శృంగభంగం అయింది కరీంనగర్లో వరంగల్లో ఎక్కువ ఉత్సాహం చూపెట్టారు మీరు మేము ఎవరి గురించి వ్యక్తుల గురించి మాట్లాడొద్దు అనుకుంటున్నాం అయినా మీరు రెచ్చగొడతా ఉన్నారు కాబట్టి ఒక్క లైన్ మాత్రం స్పష్టంగా చెప్పిపోతా జస్టిస్ మే బి డిలేడ్ బట్ మీరు మాత్రం ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తారు టెలిఫోన్ లో కూడా అప్పుడు పింక్ యూనిఫామ్ వేసుకున్న పోలీసు వాళ్ళు ఇట్లా షాన్ ఎగిరీర్రు మాకు ఎదురు లేదని ఎగి ఎగిర్రు ఇలా ఏడు ఉన్నారు శ్రీకృష్ణ జన్మస్థానాలు ఉన్నారు మెదక్ పోలీస్ అధికారులకు కూడా చెప్తా ఉన్నా తొందరపడి మీరు తప్పుడు పనులు చేస్తే ఖచ్చితంగా మీరు కూడా శ్రీకృష్ణ జన్మస్థానానికి వస్తారు ఇది నేను మెదక్ ఎంపీగా మా మెదక్ ప్రజలకు ఇస్తున్నటువంటి బాధ పోలీస్ స్టేషన్కి నిన్న కార్డులు తీసుకొని వస్తే నిన్న ఆధార్ కార్డు తీసుకురామంటే ఆధార్ కార్డులు తీసుకొని వస్తే ఎట్లా కూర్చోబెడుతున్నారు మూడు మూడు గంటలు ఐదు ఐదు గంటలు ఏ చట్టం పర్మిట్ చేసింది మీకు మేము మీకు కోఆపరేట్ ఉంటే ఇంత జరిగినాక కూడా మీరు ఆధార్ కార్డులు తెమ్మంటే తీసుకొని వస్తుంటే సెల్ ఫోన్లు గుంజుకుంటారు ఏ సెక్షన్ గుంజుకోమని చెప్పింది ఫోన్ ఏ సెక్షన్ ప్రకారం మీరు గుంజుకున్న ఫోన్లను డిపాజిట్ చేయరు పని పోదాం మీ ఎస్పీ గారి దగ్గరికి చెప్తా ఇండియన్ పీనల్ కూడా ఏం చెప్తుందో నేను మాట్లాడతారండి అండి ఇప్పుడు ఎస్పీ గారి ఆఫీస్కి పోతాం జరుగుతున్న అన్యాయాల మీద మాట్లాడతాం తప్పు చేసినటువంటి పోలీస్ అధికారులను శిక్షించమని అడుగుతాం యూనిఫామ్లో ఉన్న ఒక ఏఎస్ఐని హిందూ మహిళా ఏఎస్ఐని తిడితే రోషమద్ద లేదండి పోలీసు వాళ్ళకి పోలీసు వాళ్ళని ముడితే తిడితే కూడా అరెస్ట్ చేయడం చాత కాకపోతే బంజారు యూనిఫామ్ పెట్టేసుకొని వెళ్ళిపోన్రీ చేస్తారు ప్రజలు ప్రజలు కూడా పోలీసు నౌకరి నౌకర్యం చేసేందుకు భారత రాజ్యాంగం హక్కిచ్చింది నేను రెండు రోజులు ఓపిక ఉన్నా సమయం పాటించిన దాని అర్థం మీకేదో బాగా తెలుసు మాకేదో తెలియదని కాదు ఏసీ సమాజం సామరస్యంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం మేము కోరుకుంటే పరమత సహనం ఉంటుంది కానీ మీరు చేసినటువంటి కారణాల వల్ల నూటికి నూరు శాతం మీరు తప్పులు చేస్తూ ఉన్నారు ఏదో పది మంది ఉంటారు పోనీ వాళ్ళు మనం కదా పోలీసు వాళ్ళు అనుకుంటే ఏదో చేద్దాం అనుకుంటే మాత్రం రఘునందన్ సహించాడు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా ఎవరైతే ఆరీఫ్ అనేటువంటి వ్యక్తి ఇంజురుడ్ ఏ హాస్పిటల్ ఉన్నాడు ఎందుకు అనుమతిస్తున్నారు మీరు ప్రైవేట్ హాస్పిటల్ ఎందుకు ఉంచిరా నేను మీరు పోయి చూసి వచ్చిరా గవర్నమెంట్ హాస్పిటల్కి ఎందుకు పంపుతలేరు ఇంకెన్ని రోజులు ఉంచుతారు ఆయనకైనా ఇంజూరీ ఎంత పెద్దగా ఉంది అంటే గ్రీవియస్ ఇంజూరీ తీసుకొస్తే ఆయన దవకాళులు ఉన్నాడని మీరు రేపు బెయిల్ పిటిషన్ కంటెస్ట్ చేస్తే మాహులకు బయలు రావద్దని చూస్తురా నేను అందుకని ఇప్పుడు మెదక్ ఎస్పీ గారికి చెప్తున్నా సాయంత్రం కల్లా హరిఫ్ డిశ్చార్జ్ కావాలి హరిఫ్ని తీసుకొచ్చి రిమాండ్ చేయాలి చెయ్యకపోతే రేపు మీరు పోలీస్ స్టేషన్లోంచి సిడీపీ తీసుకొని వచ్చి కంటెస్ట్ చేసిరనుకోరు ఎస్పీ గారు అయ్యా రంగనాథ్ గారు మీరు కూడా వినాలి మీరు మాట్లాడినర నేను మీ గౌరవం ఇచ్చి ఆగిన నేను చట్టాన్ని చేతిలోకి తీసుకో దన్నరనే అవుతా ఉన్నాం నేను మళ్ళీ చెప్తా ఉన్నా రంగనాథ్ సార్ కొంచెం వెనుక కొంచెం ముందు మీరన్నా చట్టాన్ని సరిగ్గా పని చేయించుర్రీ తప్పు చేసిన వాళ్ళని శిక్షించు లేకుంటే బరాబరి టెలిఫోన్ ట్యాపింగ్ లో మీ వాళ్ళకే గతి పట్టిందో మా మెదక్ పోలీసు కూడా అదే గతిపడుతుంది ఈ సందర్భంగా